The lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నా. ఈ దినవాక్య ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథము నుండి నూట నలభైవ కీర్తన పదమూడవ చరణాన్ని చదువుకుందాం. నిశ్చయముగా నీతిమంతులు నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు, యథార్థవంతులు నీ సన్నిధిని నివసించెదరు. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. గత రాత్రంతా నీ కృపలో కాపాడి ప్రభువా ఈ దినమును చూడగలిగేటువంటి ధన్యతను ఇస్తున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ సమయమందు నీ వాక్యము ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడుమని యేసునామములు అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. నిశ్చయముగా నీతిమంతులు నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు, యథార్థవంతులు నీ సన్నిధిని నివసించెదరు. నీతిమంతులు లేదా యథార్థవంతులు చేసే గొప్ప పని ఎల్లప్పుడూ ఆయనకు కృతజ్ఞత స్తుతి చెల్లించటం, కృతజ్ఞత కలిగి ఉండటం, స్తుతి చెల్లించటం. రెండవది, యథార్థవంతులు నీ సన్నిధిని నివసించెదరు. ఆ మహా పరలోక రాజ్యములో నిత్య జీవములోనికి ఎవరు వెళతారు అంటే, ఎవరు అక్కడ నివాసం చేస్తారంటే యథార్థవంతులట. పదిహేనవ కీర్తనలో యెహోవా గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? ఎవరు చెప్పండి? యథార్థ ప్రవర్తన కలిగిన వారే కదా అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించి ఉంచారు. కాబట్టి యథార్థవంతులు అంటే ఆయనకి చాలా ఇష్టం. మనం సంపాదించేది కొంచెమే అయినా యథార్థత కలిగి ఉన్నప్పుడు ఆ కొంచెమును ప్రభువారు అరవదంతులుగాను నూరంతులుగాను ఆశీర్వదించేటువంటి దేవుడు. అబ్రహాం లింకన్ గారు అమెరికా దేశానికి ప్రెసిడెంట్గా చేశారని మనకు తెలుసు. దానికి ముందు ఆయన ఒక మంచి లాయర్. ఆయన లాయర్గా చేస్తున్నటువంటి సమయంలో ఒక ధనవంతుడు ఆయన దగ్గరికి వచ్చి, అయ్యా, నేను ఒక కేసులో ఇరుక్కున్నాను, ఆ కేసు మీరు వాదించాలి అని ఆయన దగ్గరికి వచ్చాడు. అప్పుడు లింకన్ గారు అన్నారు, సరే నీ సమస్య ఏంటి, డబ్బుల సంగతి అలా పక్కన పెట్టు, నీ సంగతి ఏంటి అన్నప్పుడు, అలా కాదా అలా కాదండి, నేను చాలా డబ్బులు ఇస్తాను, ఈ కేసు నుంచి నన్ను బయటికి మీరే తీసుకురావాలని చెప్పినప్పుడు ఆ సమస్య అంతా అబ్రహాం లింకన్ గారు విన్నారు. విని అన్నారు, బాబు, దీనిలో నీవు చెప్పిన దాంట్లో నీదే కదా అన్యాయం, తప్పంతా నీ పక్షాన ఉంది కదా, నేను ఎలా వాదించగలుగుతాను అన్నారు. అప్పుడు ఆ ధనవంతుడు అంటాడు, అందుకే కదండి నేను ఎక్కువ డబ్బులు ఇస్తానంటున్నాను, మీకు ఏది కావాలంటే అది ఇస్తానని అంటున్నాను అన్నప్పుడు ఆయన అన్నారు, సరే నీ కేసు నేను వాదిస్తే నేను కోర్టులో నిలబడినప్పుడల్లా నా మనస్సాక్షి నా మీద దోషారోపణ చేస్తుంది, నా మనస్సాక్షికి విరుద్ధంగా నేను ఏమీ చేయలేను, నీవే మోసం చేసావు, తప్పంతా నీదే అని నాకు తెలిసి కూడా నేను ఎలా వాదించగలుగుతాను? నేను క్రైస్తవుడను, దేవునికి భయపడిన వాడను, భయపడేవాడను, కాబట్టి నేను కేసు నేను వాదించలేను అని చెప్పేసి చెప్పేశారు. ప్రభునందు ప్రియులారా, ఇప్పటి కాల లాయర్స్ని మనం చూస్తున్నాం, ఎలా ఉంటున్నారు. డబ్బులు ఏ ప్రక్కన ఎక్కువ వస్తే అటువైపు కేసు నెగ్గుతుంది కదండి. కానీ దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు తప్పనిసరిగా తమ యథార్థతను చాటించుకుంటారు, మంచి మనసాక్షి కలిగి ఉంటారు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనము కూడా అటువంటి యథార్థతను కలిగి ఉందాం. తద్వారా ఆయనతో పాటు మనము కూడా నివసించేటువంటి ఒక దినముంది. ఆ దినము కొరకు మనం నిరీక్షణ కలిగి ఉందాం. అటువంటి ధన్యత ప్రభువారు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమల తండ్రి, మహాపరిశుద్ధుడానికి స్తోత్రాలు. ఇంతవరకు వాక్యం ద్వారా మాతో మీరు మాట్లాడావు తండ్రి. నీవు యథార్థవంతుడవు, నీతిమంతుడవు, పరిశుద్ధుడవు. అటువంటి మంచి దైవిక లక్షణాలు మేము కలిగి ఉండడానికి, అనేక మందికి మాదిరికరంగా ఉండడానికి కృప చూపించండి. ఈరోజు ఎవరైతే బలహీనులుగా ఉన్నారో తండ్రి, ముట్టి స్వస్థత దయచేయండి. ఈరోజు చేసేటువంటి ప్రతి పని నీ నామములో సక్సెస్ అగునుగాక. కృప చూపించండి. ప్రయాణ మార్గాల్లో తోడుగా ఉండండి. మీ కృప కాపుదల మా గృహాల చుట్టూ ఉంచుమని యేసు నామములో అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. God bless you. ప్రభు మిమ్ములను మీ కుటుంబ సభ్యులను దీవించి ఆశీర్వదించునుగాక. Praise the Lord.